జై విశ్వకర్మ. అఖండ విశ్వకర్మ బంధువులకు మరియు ఆత్మీయ సహోదర సోదరీమణులారా, మన ఆంధ్రప్రదేశ్ గుండె చప్పుళ్లను ప్రతిబింబించే రాజధాని మన అమరావతి. మన అభివృద్ధి రథానికి ప్రాణం పోసే పోలవరం ప్రాజెక్టు పునరుద్ధరణ సంకల్పంగా భారతదేశ ప్రధాని గౌరవనీయులు శ్రీ నరేంద్ర మోదీజీ ఆశీర్వాదాల నడుమ జరగబోతున్న విశ్వకర్మ మహాయజ్ఞంకు ఆహ్వానం పలకడం నా అదృష్టంగా భావిస్తున్నాను. మన సృష్టికర్త విశ్వకర్మ భగవానుడు. ఈ విశ్వాన్ని నిర్మించిన శిల్పి ఆయన. అప్పటి వేదాల నుంచి ఇప్పటి ఆధునిక విజ్ఞానం వరకు విశ్వకర్మ తత్వమే మనకు దారిదీపమై నిలిచింది. భారతీయ జనతా పార్టీ స్ఫూర్తిగా, విశ్వకర్మ శక్తిగా మనం తీసుకున్న ఈ ప్రస్థానం కేవలం ఒక యజ్ఞం మాత్రమే కాదు, ఇది పునర్నిర్మాణ దీక్ష. ఇది పోలవరానికి ప్రాణం పోసే పునీత క్షణం. ఇది అమరావతిని మరలా గర్వించదగ్గ రాజధానిగా తీర్చిదిద్దే మహాసంకల్పం. ఇది మన విశ్వకర్మల ఆత్మగౌరవం, శ్రమ, ప్రతిభకు నివాళి. మనకు ఒకే ఒక లక్ష్యం, విశ్వకర్మ వారసత్వం, భారతీయ భవిష్యత్తు. మనకు ఒకే ఒక నమ్మకం, విశ్వకర్మ శక్తి. పదిహేడవ తేదీ సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు ఉదయం తొమ్మిది గంటలకు అమరావతి భూమి పూజా స్థలంలో ఉద్దండరాయుని పాలెంలో మనమందరం కలిసి ఈ మహాయజ్ఞాన్ని ఘనంగా జరుపుకుందాం. కావున మనం చేసే ఈ మహాయజ్ఞం భవిష్యత్ తరాలకు ఒక వెలుగుదారి. మన శ్రమకు, మన నైపుణ్యానికి, మన విశ్వాసానికి ప్రతీకగా ఈ యజ్ఞం నిలిచిపోతుంది. అందువల్ల మీ కుటుంబ సభ్యుల సమేతంగా మీ స్నేహితులతో కలిసి ఈ మహోత్సవానికి విచ్చేసి మన ఆంధ్రప్రదేశ్ కొత్త అభివృద్ధికి సాక్షులుగా నిలవమని హృదయపూర్వకంగా ఆహ్వానం పలుకుతున్నాను. జై విశ్వకర్మ, జై అమరావతి, జై భారత్.